పిచ్చి కుక్కలు కరవడం వల్ల తమ పశువులకు రాబిస్ వ్యాధి సోకే అవకాశం ఉందని రాచర్ల పశు వైద్యశాఖ అధికారి హరిబాబు అన్నారు. కుక్క కరిచిన మొదటి రోజు, మూడవ రోజు, ఏడవ రోజు, 14వ రోజు, 28వ రోజు టీకా వ్యాక్సిన్ వేయించవలసి ఉంటుందన్నారు. అశ్రద్ధ చేసి వీటిలో ఏది కూడా వేయించని పక్షంలో పశువులకు రాబిస్ వ్యాధి సోకుతుందన్నారు.
నమస్తే, నేను డాక్టర్ డి హరిబాబు, రాచర్ల మండల పశువైద్యాధికారిగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం పశువులలో కుక్క కాటు వలన వచ్చే ర్యాబీస్ వ్యాధి గురించి మాట్లాడుకుంటున్నాము. ఈ పిచ్చి పట్టిన కుక్కలు మన యొక్క పశువులని కరిచినట్లయితే తద్వారా ఆ పశువులకి కూడా ఈ ర్యాబీస్ అంటే పిచ్చి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎవరైనా వారి యొక్క పశువులని కుక్కలకి కరిచినట్లయితే ఏమాత్రం అలసత్వం వహించకుండా మనుషులలాగానే వీటికి కూడా పోస్ట్ బైట్ వ్యాక్సినేషన్ షెడ్యూల్, అంటే కుక్క కరిచిన తర్వాత ఒక టీకాల ప్రోటోకాల్ ఉంటుంది. కరిచిన రోజున ఒక డోసు, కరిచిన తర్వాత మూడవ రోజు, కరిచిన రోజు నుంచి ఏడవ రోజు, 14వ రోజు, 28వ రోజు, ఇలాగా ఈ మొత్తం ఆయా రోజులలో టీకాలు విధిగా వేయించాల్సి ఉంటుంది. వీటిలో ఏ ఒక్క టీకా కూడా మనము మర్చిపోయి వేయించుకున్నట్లయితే ఆయా పశువులకి ఈ ర్యాబీస్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా మన వీధిలో మన పశువులకి, దూడలకు కానీ, గొర్రెలకి, మేకలకు కానీ, పెద్ద పశువులకు కానీ వేటికైనా కుక్కలు కరిచినట్లు మనకి తెలిస్తే వెంటనే సమీప పశు వైద్యశాలలో సంప్రదించి ర్యాబీస్ టీకాలు ఉచితంగా వేయించుకోగలని కోరుకుంటున్నాను.